రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని ఈశ్వర్ కాలనీ ప్రాంతంలో పోలీసులు విస్తృత కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఏసీపీ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పట్టణ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ పర్యవేక్షణలో ఈ నాకాబందీ మరియు తనిఖీలు చేపట్టారు. ఎన్నికల నేపథ్యంలో ముందస్తు శాంతి భద్రతల పరిరక్షణ చర్యల్లో భాగంగా ఈ ఆపరేషన్ నిర్వహించినట్లు ఏసీపీ లక్ష్మీనారాయణ తెలిపారు.
చేస్తారు. వాళ్ళు షాద్నగర్ అని చెప్పుకోవడం, తర్వాత బయట పోయి అఫెన్స్ చేయడం, దాంతో మనకు ఆ ఇబ్బంది కావడం, ఇవన్నీ అయితే తర్వాత వాళ్ళు ఎక్కడో ఓటు ఉన్నా కానీ మళ్ళీ ఇంటికి వచ్చి ఓటు వేసుకుంటే మనకు కూడా షాద్నగర్ సిటిజన్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది అది కాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఇల్లు ప్రయారిటీ ఇచ్చుకుంటప్పుడు. Good evening to all. ఈరోజు మన షాద్నగర్ పట్టణంలోని ఈశ్వర కాలనీలో ఈ లోకల్ అరవై నుంచి అరవై డెబ్బై హౌసెస్ చెక్ చేసినాం. దాంట్లో ఒక గెస్ట్ మన పీజీ హాస్టల్లో ఐడెంటిఫై చేసినాం, వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేసినాం. అదేవిధంగా ఈ రోడ్డు మీద వెహికల్స్ దాదాపు అరవై ఒక వెహికల్స్ ఆపి చెక్ చేయగా దాదాపు థర్టీ ఫైవ్ వెహికల్స్ ఎలాంటి అంటే కొన్ని ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో వాటిపై కేసులు బుక్ చేసినాం. అదేవిధంగా six thousand rupees to six thousand seven hundred six thousand seven hundred rupees వాళ్ళని క్యాష్ అమౌంట్ కూడా కలెక్ట్ చేసినాం, ఎందుకంటే వాళ్ళ వయలేషన్ అమౌంట్. అదేవిధంగా రెండు ఎక్సైజ్ కేసులు, ఒక గుట్కా కేసులు నమోదు చేసినాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ, కాలనీ వాసులందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ అపరిచిత వ్యక్తులు వచ్చినప్పుడు మాకు సమాచారం అందజేయాలని చెప్పి, అదేవిధంగా ప్రజలందరూ కూడా నిష్పక్షపాతంగా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్ పరంగా కానీ లేదంటే ఇంకేమైనా కొత్త వ్యక్తులు, అపరిచిత వ్యక్తులు కాలనీలో కానీ టౌన్లో కానీ ఉన్నప్పుడు ఆ పోలీసులకు సమాచారం అందజేయాలని చెప్పి, అదేవిధంగా వాహనాలు నడిపినప్పుడు కూడా హెల్మెట్ పెట్టుకోవడము, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడము, ట్రిపుల్ రైడింగ్ చేయకపోవడము, బండికి ఇన్సూరెన్స్ చేయించుకోవడము, ప్రాపర్ నెంబర్ ప్లేట్ వాడుకోవాలని చెప్పి, హెల్మెట్ వాడాలని చెప్పి అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరన్నా గ్రామ పంచాయతీలో ఓటు హక్కు వినియోగించుకొని మరి మున్సిపాలిటీలో ఓటు హక్కు నమోదు చేసుకొని ఓటు హక్కు వేయడానికి వస్తే సంబంధిత ఆర్ఓ దగ్గర అది వెరిఫై అయిన తర్వాత వాళ్ళపై క్రిమినల్ చర్య తీసుకోబడుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.